బాబు
అవురా అవురా
ఎవరు బాబు నీవు?
నేను మంత్రి మవు.
మా మంత్రి వారు బాబు. మా మంత్రి వారు కూడా లాగిన ఏమిటి బాబుది?
హెయిర్ స్టైల్ మార్చిన మవు.
ఎందుకు బాబు?
అప్పులు ఎక్కువైపోయే అప్పులో వస్తే కలర్ బొచ్చు చేసుకుని వాడి ఇట్లా కూర్చుండేది. ముసలిపోతేనే వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతే తీసి ముసలి పెట్టేది.
అవునే బాబు. సరే బాబు, మా పాల్గొనడం మా వృత్తాన్ని నువ్వు చక్కగా ఆలకి తెలవా ఇప్పుడు?
వాళ్ళు వీడియోలు నన్ను తీస్తాండారా నిన్ను తీస్తాండారా?
పాలుకొండ మాది, పాలుకొండ కలాదే మంత్రి
పరమటుక్కారా దేశమున్నది పాల్గొన్న మాది, పాల్గొన్న మాది. చిన్నగిరెడ్డి ఆ భార్య నేను శీలమ్మ కొండమ్మను, దేవి కొండమ్మ. ఏ ఏ ఏ ఎక్కిన ధనము తొక్కిన ధనము కొలవలేదు బాబు. పాల్గొన్న ధనమ ధాన్యములు దండిగున్నాయి పాల్గొన్న.
మమరు బాబు, బాబు మంత్రివర్యా
రా ఎంతమందిని ఫస్ట్ ఇక్కడ పెన్సు తీసుకో. వాడు చూడు ఎత్తి వస్తాను నువ్వా?
యాళ్ళుండో.
ఏంది లేదు, అందరికీ చూపించేది ఆయనకి లేకుండా చేసేది. ఏమన్నాను
సరే బాబు,
నువ్వు పెన్సు చేసుకోమ్మా.
సరే బాబు. ఇన్ని కలిగిన మా యొక్క నగరందున ఒక ఆడవాళ్ళ సంతానము లేక పాలుండు వచ్చింది వచ్చినాను కదా బాబు.
నగిరి ఎందునా ఏకా మరి ఆడవాళ్ళ సంతానము కొరకై తమరు చేసినటువంటి దాన ధర్మము తెలియజెప్పండి అమ్మా.
అలా నాలుగింది బాబు.
అనారమ్మ గారు
రాజకారములు గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
గోవిందా.
కొండమ్మ.
తిరుపతి ఇంకా తిరుగును ములు తల్లినో మేనమ్మ ఆ శీలము కొండమ్మ
ఆడబిడ్డ
నోటి నోములు నోచిన గాని ఆడబాలలేదే ఆ ఆడబాలలే.
బాబు మందిరమయ్యా, ఎలాంటి ధర్మం లేసినా గాని ఆడవాళ్ళ సంతానము కలలేదు కదా బాబు.
చేసిన గాని ఏమేమి ధర్మాలు?
మామూలు పాలు పోసినాము, సేవల చక్కెర పోసినాము, గోపుదానములు, భూదానములు, అన్నదానములు ఇలాంటివన్నీ చేసుకున్నాను బాబు.
పాలు, చక్కెర, గోదానములు. ఓహో బా, పాలు, అన్నము, చక్కెర, గోదానం ఇట్లాంటివి చేస్తే పుణ్యం కాదమ్మో. రెండు వేల ఇరవై నాలుగు కదా ఈ బండకోటలు ఎట్లా అంటే పుణ్యం కాల. బిడ్డలు పుట్టాలంటే పొద్దు గుంకెలకు మగోళ్ళకి ఐవార్స్ ఒక క్వార్టరు, చికెన్ పక్క నూరు గ్రాములు, రెండు గల్లాసులు, రెండు వాటర్ ప్యాకెట్లు ఊరవతలు పంపిస్తే
అలాంటి బిడ్డలు మాకొద్దు బాబు, అర్జెంట్ కదా బాబు.
అర్జెంటా? అయితే అటు పోదాం కదా పశువుల హాస్పిటల్ కాటికి.
యాడికి బాబు? ఆడి కిందకి నాయనా.
వాడు ఊర్రా బూడిద గుమ్మడికాయ మాకు నా కొడుకు అటు కాదా అంట. మొన్న మా జెర్సీ సూది తెప్పించుకొచ్చింటే ఎంతలో దోడినిందప్ప.
ఇప్పుడేమో చేసేవాడు ఆడియావా?
ఒరే ఎర్రగంపల్లి మగ నా కొడుక, ఆడు పెద్ద సూది వేస్తారా పోయా?
పెద్ద సుదేశం పై
కుదరదా? అయ్యో నా చేత రాదే.
ఏంది బాబు?
ముందు ముందాకిస్తా అంటే జిల్లు డాకుల్లా బిడ్డలయ్యాక.
అయ్యా అదే ముందు నాయనా
ఇప్పుడు మర్చిపోయినమ్మా. ఇంటిలో దేవుడు వారు వారు శనివారం నాడు ఒక బదులు దాయిక కదిరికోయిలు వెళ్ళి తలంటి స్నానం చేసి మున్నూరు పదమూడు కట్టి ఆ కదిరి దేవుడు కొరబడినా నీకు ఆడవాళ్ళ సంతానం కలిగినేమో తల్లి.
కదిరిదేవుడు బాబు. అలాగే మంచిది బాబు.
ఆ
మా దేవుడు మన సారి వేడుకుంటూ మా రెడ్డి వారు కచేరి కూడా నాకు వెళ్ళి వచ్చానమ్మా. ఇప్పుడు ఏమన్నాయినా?
మీ రెడ్డికి చెప్తా, వాడు చూసినాడు కదా అప్పుడే.
అయ్యో పసిబిడ్డ గమనం నాయనా, పసిబిడ్డ కదా.
వద్దా? అయితే ఐదు నూరులు ఇమ్మని గమ్మునైపోతా.
అదే పోదాము వేదామనమ్మా, రాలే సురబలక రాలే పోదాము వేదామనమ్మా. పిలిపించు బాబు.
అయ్యారెడ్డి వారు మీ పెండ్లాం వచ్చినప్పుడే ఉండు సైడు.
కన్నరోరిన పరిపాలన పలుకు.
అమ్మ బిడ్లో బిడ్లో అని చేస్తాను లోపల పోయి ఎన్నో దారక విసుదమ్ము కన్నా టైం ఉంటే నువ్వు ఉండు, నువ్వు టైం ఉండదు. మీకు బిడ్డలు ఎట్లా పుట్టేది? నన్ను నమ్మరు.
ఏమిటికా నేను నమ్మేదా?
గవర్నమెంట్ హాస్పిటల్ పిలిచిపోదమ్మని.
ఏమవుతుంది ఎక్కడ నా భార్య?
మా ఆహా
బాబు మంత్రులు మరియా, మా రెడ్డి వారు ఎక్కడున్నారు బాబు?
దోమ్మా
చూసావా ఎంత ఆనందంగా ఉన్నాడు.
ఉండడు. పన్నెండు ఊర్లు కమ్మిండేది కోడి పుంజ.
నువ్వా పోరా నాథ నాథ
<laughs> ఎట్లంటే తప్ప నేను ఏం నన్ను రా రా అన్నానా? అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుసుబలే, మల్లె పూల పందిరిలోకి నడసిరారా మగసిరిలా, మనసు నిండా మరుల పండ పసడి పల్లకి నడపాల, అందాలే తుందాలే అపరంజినవ్వ గాడి సదస గాడి సదస గాడి సదస తరణనా.